Welcome to channel 9 face to face కార్యక్రమం. ఈరోజు మన ముఖ్య అతిథి నెల్లూరు జిల్లాకు తలమానికంగా ఉన్న విక్రమ సింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ సారంగం విజయభాస్కర్రావు గారు. విజయభాస్కర్రావు గారు యూనివర్సిటీని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు, ఇప్పటి వరకు ఎలాంటి కోర్సులు ఉన్నాయి, ఈ యూనివర్సిటీలో ఎలాంటి అవుట్పుట్ ఇంతవరకు వచ్చింది అన్న విషయాలు మన ముందు తెలిపేందుకు ముందున్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ చెప్పండి సార్, యూనివర్సిటీ యొక్క విశిష్టత ఏంది, ఇంతవరకు ఏమేం కోర్సులు ఎక్కడి నుంచి బయటకు వెళ్ళాయి, ఎంత అవుట్పుట్ వచ్చింది?
ముఖ్యంగా ఫస్ట్ నేను ఛానల్ 9 వాళ్ళకి మీరు వచ్చి నన్ను పర్సనల్గా ఇంటర్వ్యూ చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి ఎవరైతే వీక్షకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఈ రాబోయేటువంటి నూతన సంవత్సరం సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాను.
Thank you sir.
ముఖ్యంగా ఏమిటంటే ఎనీ యూనివర్సిటీ కూడా మనము ఇక్కడ ఎగ్జిస్టెన్స్ అనేది students development, human resource development కోసమే యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేస్తుంది. కాబట్టి స్టూడెంట్స్కి ఎలాంటి అవసరాలు ఉంటాయో అవి కనుక్కొని కాలానుగుణంగా ఆ ప్రోగ్రామ్స్ని కూడా కొంచెం మాడిఫై చేసుకుంటూ వాళ్ళ ప్లేస్మెంట్స్, ఎంప్లాయబిలిటీ ఎలా ఉంటుందో ఒకసారి అంచనా వేసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఈ యూనివర్సిటీ ఆల్మోస్ట్ 2008లో ఎస్టాబ్లిష్ అయిన ఈ యూనివర్సిటీ 19 డిపార్ట్మెంట్లు, 22 ప్రోగ్రామ్స్ జరిగాయి. ఒక 12 డిపార్ట్మెంట్స్లో రీసెర్చ్, PhD జరుగుతూ ఉంది. అంచెలంచెలుగా ఈ యూనివర్సిటీ ఎదుగుతూ వస్తూ ఉంది. కాకపోతే రాబోయేటువంటి కాలంలో మనకు కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మనం నేషనల్ NIRF ranking చూస్తే కూడా మన యూనివర్సిటీ ఇంకా అందులో రాలేదు, రావడానికి ఇంకా టైం పడుతుంది. పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఉన్నాయి, లైక్ ఆంధ్ర యూనివర్సిటీ కానివ్వండి, SV university కానివ్వండి, మిగతా యూనివర్సిటీస్తో పోల్చినప్పుడు కొంత మనం వెనక ఉన్నట్టే ఉంటుంది. కానీ ఈ మధ్యలో స్టార్ట్ అయినటువంటి కొత్త యూనివర్సిటీస్తో పోల్చుకుంటే యూనివర్సిటీ కన్సిడరబుల్గా మంచి ప్రోగ్రెస్ సాధించిందని నేను చెప్తాను. ఇక్కడ ఉండేటువంటి ప్రోగ్రామ్స్ కూడా ఈ లోకల్కి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ బేస్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మెరైన్ బయాలజీ అనేటువంటిది అలాంటిది ఎక్కడా లేదు, అలాంటి కోర్స్ ఇక్కడ పెట్టారు.
Yes sir.
అలాగే ఫుడ్ టెక్నాలజీ, తర్వాత మైక్రోబయాలజీ, బయోటెక్నాలజీ, బేసిక్ సైన్సెస్ మీద కొంత ఇంపార్టెన్స్ ఇస్తూ వాటితో పాటే MCA, MBA, ఈ కన్వెన్షనల్ ప్రొఫెషనల్ కోర్సెస్ వాటి మీద కాన్సన్ట్రేషను, అలాగే లాంగ్వేజెస్ లైక్ మనకు తిక్కన పీఠం ఉంది ఇక్కడ. Telugu department, English department, social work department. ఇవి కూడా ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నానంటే నేను సోషల్ వర్క్ తర్వాత ఈ డిపార్ట్మెంట్స్ ద్వారా కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ చేయడం, అది కూడా ఒక అజెండా. హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్లో కమ్యూనిటీ డెవలప్మెంటు, ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్ చేయడము, తర్వాత వీళ్ళకి సోషల్ బయట ఉన్నటువంటి కమ్యూనిటీతో ఇంటరాక్షన్ అవ్వడము, ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళాలి. సో ఈ విధంగా అన్నీ కలుపుకుంటూ వెళ్తూ ఉంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్ని మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ప్రైవేట్ యూనివర్సిటీస్ వస్తున్నాయి, ఫారిన్ యూనివర్సిటీస్ వస్తాయి, ఇంకా రకరకాల యూనివర్సిటీస్ వస్తాయి. కాబట్టి క్యాంపసెస్ కూడా పెడతారు. వాటికి తట్టుకునేటట్టుగా మనము ఎదగాలి. ఎదగాలి అంటే మనకున్నటువంటి లిమిటెడ్ రిసోర్సెస్లోనే మంచి మంచి ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇందాక అడిగారు, ఒక కొత్త కంపెనీ నెల్లూరులో వస్తుంది, హెచ్పిసిఎల్ అనేటువంటిది మనం రీసెంట్గా స్టార్ట్ చేస్తున్నారని విన్నాం.
అవును సార్. అవును.
ఇప్పుడు అలాంటి ఒక ఇండస్ట్రీ వచ్చినప్పుడు యూనివర్సిటీ నుంచి ఎవరినైనా మనము వాటికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేదానికి, ఆ రేంజ్లో వాళ్ళని డెవలప్ చేసేదానికి ఎలాంటి కోర్సులు పెట్టవచ్చు?
అంటే మీరు స్టూడెంట్స్ని ఆ కంపెనీకి సంబంధించి ఎలా ట్రైన్ చేయాలనేది.
అలా కాదు, ఇప్పుడు ఒక కంపెనీ ఉందనుకోండి, ఇక్కడ చుట్టుపక్కల ఇంకా నాకు తెలిసి 5-6 కంపెనీస్ వస్తున్నాయని విన్నాను నేను.
సార్. అవును సార్.
ఆ కంపెనీ రిక్వైర్మెంట్ ఏంటి, వాళ్ళకి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్లో వాళ్ళకి కావాల్సినటువంటి ట్రైనింగ్ ఏంటి, అది మనం తెలుసుకుంటే అలాంటి కోర్సెస్ వాళ్ళ కొలాబరేషన్తో మనం ఇక్కడ స్టార్ట్ చేస్తే మనకు ఫ్యూచర్ ఎంప్లాయ్మెంట్ వీళ్ళకి ఇమీడియట్గా కోర్స్ అయితేనే వాళ్ళు ఆ కంపెనీకి వెళ్ళడము, అలాంటి ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
ఓకే సార్.
కాబట్టి నేనేమంటానంటే ఒక డైలాగ్, ఇండస్ట్రీతో ఇంటరాక్షన్ అవ్వడము, చుట్టుపక్కల ఉండేటువంటి కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, ఈ కాన్సెప్టే నేను కొత్తగా తీసుకొస్తూ ఓపెన్ హౌస్ ఎగ్జిబిషన్ అని ఫిబ్రవరిలో పెట్టాలనుకుంటున్నాను.
సార్.
ఫిబ్రవరిలో ఎందుకు తీసుకొస్తున్నామంటే
సార్ ఒకటి సార్, ఇక్కడ మీరు మన మానవ అవసరాలకు సంబంధించిన కోర్సెస్ మనం డెవలప్ చేయాలని, ఇంతవరకు నెల్లూరు జిల్లాలో అగ్రికల్చర్కి సంబంధించి ఎంతవరకు డెవలప్మెంట్ ఉంది? అగ్రికల్చర్ మీరు అన్నట్టు ఇప్పుడు చెప్పారు కదా, ఆక్వాకు సంబంధించింది. మనకు 89 నుంచి నెల్లూరు జిల్లాలో ఆక్వా ఉంది. ఆక్వా ఉత్పత్తుల్లో నెల్లూరు జిల్లా భారీగా ఉంది. విదేశీ మారక ద్రవ్యం కూడా మన జిల్లాకి ఎక్కువ ఉంది. అలాంటి కోర్సెస్ ఏమన్నా ఇంట్రొడ్యూస్ చేశారా?
అదే ఆక్వాకల్చర్ మీద మెరైన్ బయాలజీ కోర్స్ ఆల్రెడీ ఉంది మన దగ్గర. దాంట్లో డెవలప్మెంట్ చేస్తూనే దాన్ని మిగతా డిపార్ట్మెంట్స్ లైక్ బయోటెక్నాలజీ డిపార్ట్మెంట్స్కి అనుసంధానం చేస్తూ, ఫుడ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్ కూడా అనుసంధానం చేస్తూ, ఇప్పుడు మీరు మెరైన్కి వాళ్ళకి ఫీడ్ ఇస్తూ ఉంటారు.
అవును సార్.
దాంట్లో రీసెర్చ్ కూడా డెవలప్మెంట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, ఎలాంటి వాటర్ ఉండాలి, ఇలాంటివన్నీ తెలుసుకున్నప్పుడు ఆ ఉత్పత్తి ఇంకా పెరిగేదానికి వస్తూ ఉంటుంది.
సార్ అవును. అవును సార్.
అలాగే ఈ ఆక్వా తర్వాత వాడేటువంటి వాటర్ అంతా ఉంటుంది.
అవును సార్.
ఈ వాటర్ని ఏ విధంగా అగ్రికల్చర్కి వాడుకోవచ్చా మనం, ఇవన్నీ కొంచెం రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తుంది.
సార్. అవును సార్.
కోర్సెస్ వచ్చేసి మెరైన్ బయాలజీ ఉంది.
అవును.
అలాగే మేము కొత్తగా కొత్త కోర్సెస్ ఏమనుకుంటున్నామంటే, ఇది సైక్లోన్ ఏరియా కదా, సైక్లోన్ ప్రోన్ ఏరియా కాబట్టి ocean and meteorology and oceanography అనేది ఒక ఇంపార్టెంట్ కోర్స్.
అవును సార్.
ఆ సెంటర్ ఇప్పుడు నేషనల్ ఎడ్యుకేషన్ కూడా, అంటే మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా మౌసమ్ మిషన్ అని ఒకటి స్టార్ట్ చేసింది.
సార్.
అంటే మాన్సూన్ గురించి స్టడీస్ చేసేదానికి 1000 crores ఏదో పెట్టింది.
అవును సార్. అవును అవును
అందులో అనుసంధానంగా మనము ఒక సెంటర్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకొని మెటీరియాలజీ అండ్ ఓషనోగ్రఫీ చేస్తే వాళ్ళకి కొంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది అనేసి ఇలాగ ప్లాన్ చేసుకుంటూ మనము అన్ని కోర్సెస్ ఒకేసారి స్టార్ట్ చేయలేకపోవచ్చు.
సార్. అవును.
అలాగని మనము ఇప్పుడు ఉండేటువంటి లేటెస్ట్ టెక్నాలజీని కూడా మర్చిపోకూడదు మనం.
అవును, మనం పోటీ పడాలి.
ఎందుకంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగు ఇవన్నీ కూడా పెద్దగా వస్తున్నాయి. మనకి ఇంజనీరింగ్ కాలేజీ శాంక్షన్ ఇచ్చారు. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అనేసి ఒక course in artificial intelligence start చేయాలని మేము అనుకుంటున్నాము. అలాగే ఫార్మసీకి ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు. సో ఫార్మసీ కాలేజీ కూడా పర్మిషన్ వచ్చింది కాబట్టి అది బీ ఫార్మసీ కోర్సు కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. అలాగే ఇంకా కొన్ని కోర్సెస్ ఇప్పుడు ఈ మిషన్ లెర్నింగ్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఇమేజ్ ప్రాసెసింగ్ కానివ్వండి, ప్యాటర్న్ రికగ్నిషన్ కానివ్వండి, న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ కానీ అంటాం. ఇవన్నీ చేసేదానికి అంటే ముందు స్టార్ట్ చేయొచ్చు, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, క్లాస్ రూమ్స్ ఇవన్నీ, ల్యాబొరేటరీస్ ఇవన్నీ డెవలప్ అయిన తర్వాత స్లోగా వన్ బై వన్ అట్లా చేసుకుంటూ వస్తే బాగుంటుంది.
కావాలి. అవును. ఇటీవల కాలంలో ఏదో 20 కోర్స్ ఏదో వచ్చిందన్నారు కాలేజీ మీ యూనివర్సిటీ.
అది మాకు ఇంతకుముందు అప్లై చేసి ఉన్నారు రూసా ప్రాజెక్ట్ అని, పిఎం ఉషా అని దాని స్కీమ్ కింద ఒక 20 crores grant ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏమిటంటే కన్స్ట్రక్షన్, ఒక లేడీస్ హాస్టల్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం విత్ డైనింగ్ ఫెసిలిటీ, తర్వాత ఒక గెస్ట్ హౌస్ లాంటిది, తర్వాత కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, రీసెర్చ్ డెవలప్మెంట్, దాంట్లో ప్రాజెక్ట్స్ ఉంటాయి. అది కొంచెం బూస్ట్ అనమాట మాకు ఇప్పుడు వచ్చిన 20 crores కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ ఇలాంటివి ఇంకా రావాలి.
సార్. అదే
సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్, నేను centers of excellence in health sciences అనుకుంటున్నాను. ఎందుకంటే మాకు ఈ బయో సైన్సెస్ మీద చాలా బాగా జరుగుతుంది వర్క్ అంతా కూడా.
సార్. జరుగుతుంది. అవును సార్.
కాబట్టి అవి. కానీ మనం ఏమిటంటే ఇప్పుడు రేపు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో రావాలి అంటే స్టూడెంట్స్ ఎన్రోల్మెంట్ ఎక్కువ ఉండాలి.
ఎక్కువ ఉండాలి
ఇప్పుడు అన్ఫార్చునేట్గా మాకు ఏమిటంటే 1400, 1500, 1600 మంది మాత్రమే ఉన్నారు.
స్టూడెంట్స్. అవును సార్.
ఈ స్ట్రెంగ్త్ ర్యాంకింగ్స్కి సరిపోదు, ఇంకా స్ట్రెంగ్త్ పెంచుకోవాలి అంటే కొత్త కోర్సెస్ స్టార్ట్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలి.
అవును. కోర్సెస్ స్టార్ట్ చేయాలి.
తర్వాత వాళ్ళకి ఎంతమందికి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి, ఎంతమందికి బయటకు హయ్యర్ కోర్సెస్కి వెళ్తున్నారు, ఇవన్నీ కూడా పారామీటర్స్ నేషనల్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో. వీటికన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే మనకి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. ఇప్పుడు వరకు రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఎక్కువగా లేవు. ఆ రీసెర్చ్ని బాగా డెవలప్ చేయాలని నేను మొదటి నుంచి నేను వచ్చిన రోజు నుంచి కూడా నా ఐడియా ఏమిటంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. అది
అంటే మీకు ఫ్యూచర్ ప్లాన్స్ ఏమున్నాయి sir, research and developments?
Future plans ఏమనుకున్నామంటే ఇప్పుడు కొంతమందిని రీసెర్చ్ అసోసియేట్స్ని కొంతమందిని అపాయింట్ చేయడము, రీసెర్చ్ స్కాలర్స్గా ఉన్న వాళ్ళకి కొంత ఫెలోషిప్స్ ఇవ్వడము, ఇవి చేస్తూ ప్రపోజల్స్ పెడుతున్నాం. ఇప్పుడు మేము బ్లూ ఎకానమీ దాని మీద ఫిబ్రవరిలో ఒక కాన్ఫరెన్స్ పెడుతున్నాం. దానికి ఎంఓఈఎస్ నుంచి, ఎన్ఐఓ నుంచి కొంతమంది డైరెక్టర్ని పిలుస్తున్నాం. అలా పిలిచినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ వాళ్ళు వచ్చినప్పుడు ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్కి ఒక ప్రపోజల్ ఇచ్చి, ఇందాక అనుకున్నాం కదా ఓషన్ డెవలప్మెంటు, మెరైన్ డెవలప్మెంటు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళతో కోఆపరేషన్లో కొంత జాయింట్ ప్రాజెక్ట్స్ పెట్టుకొని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ తెచ్చుకోవాలి.
ఎస్.
ఒక్క సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సే కాదు, ఇలాంటివి 4-5 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ వచ్చాయనుకోండి, బయట నుంచి ఒక ఫండింగ్ మనకు ఒక 10 కోట్లు 20 కోట్లు ఇంకా అడిషనల్గా వస్తే ఆ రీసెర్చ్ డెవలప్ అవుతుంది.
వస్తుంది.
రీసెర్చ్ డెవలప్ అయితే పబ్లికేషన్స్ వస్తాయి, రీసెర్చ్ స్కాలర్స్ ఫెలోషిప్స్ వస్తాయి, ఆర్ఏలు వస్తారు. అప్పుడు మనకి ర్యాంకింగ్ పెరుగుతుంది. ఇప్పుడు ఉండేటువంటి స్కోర్ చాలా తక్కువ రీసెర్చ్లో, దాన్ని బాగా ఇంప్రూవ్ చేయాలి.
ఇంప్రూవ్ చేయాలి.
అంటే ఇమ్మీడియట్గా 1 ఇయర్లో 2 ఇయర్స్లో రాకపోవచ్చు, బట్ it takes time.
కాదు,
కానీ మనకి అది ఉండాలి. ముఖ్యంగా ఇంకో పాయింట్ ఏమిటంటే ఇంటర్వ్యూస్ కానీ అది ఇవ్వడంలో ఏమిటంటే ఈ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్కి పర్సెప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
పర్సెప్షన్ అంటే మన యూనివర్సిటీ గురించి మన జిల్లానే కాకుండా స్టేట్లో కానివ్వండి, అదర్ స్టేట్స్లో కానివ్వండి, కంట్రీలో కానివ్వండి, బయట కానీ ఏమనుకుంటున్నారు అని.
ఇక్కడ ఇతర జిల్లాలు. అవును సార్. అవును. అదే.
అంటే మనము ఎక్స్పోజర్ కావాలి.
అవును సార్.
యూనివర్సిటీని గురించి ఫలానా ఎవరినైనా అడిగితే వేరే నార్త్ ఇండియాకి వెళ్తే అసలు ఎక్కడ ఉందో మనకు తెలియదు, విక్రమ సింహపురి యూనివర్సిటీ ఎక్కడుంది అని అడుగుతారు.
ఎక్కడుంది అనే క్వశ్చన్ రాకుండా. అవును.
అలాంటివి రాకుండా ఉండాలి. అందుకే మనకి ఒక ఆపర్చునిటీ కూడా వచ్చింది. నేషనల్ లెవెల్లో సాఫ్ట్ బాల్ టోర్నమెంట్ని మనకు ఆర్గనైజ్ చేసేదానికి కూడా మనకి ఇక్కడ వచ్చింది.
సార్. వచ్చేస్తా. Okay sir.
ఫిబ్రవరిలో మార్చిలో అది జరుగుతుంది కాబట్టి కొంత నేషనల్ ఎక్స్పోజర్ వస్తుంది దానివల్ల అని.
ఆహా! Very good. కొంత రికగ్నైజ్ అయింది. అవును. అవును సార్.
మా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. మీరు చూసారు, రాష్ట్రపతి అవార్డ్స్ కూడా మనకు వచ్చాయి.
హ్మ్. అవును సార్. అవును సార్. వచ్చేది.
సో దానివల్ల ఇంకా కొంచెం ఎక్స్పోజర్ పెరుగుతుంది.
హ్మ్.
ఇవన్నీ చేయాలి. అందుకే నేను ఇందాక అన్నట్టుగా కూడా ఒక ఓపెన్ హౌస్ ఎగ్జిబిషన్ అని ఫిబ్రవరిలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
దానికి బయట వాళ్ళని, స్టూడెంట్స్ని, ఇండస్ట్రీ నుంచి అందరినీ పిలిచి ఏం కావాలి, వాళ్ళ పర్సెప్షన్ ఏంటి, వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ ఉన్నాయి అన్నటువంటి డైలాగ్ పెట్టి చేద్దాం అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అవును సార్. సరే. సార్, ఇప్పుడు మన యూనివర్సిటీ పూర్తి డెవలప్‌మెంట్స్‌కి అంటే ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ గానీ, లేదా ఇంకా స్టూడెంట్స్‌కి అవసరమైన మౌలిక సదుపాయాలు కావాలంటే ఎంత అవసరం అవుతుంది? ఎంత బడ్జెట్ అవసరం అవుతుంది?
ఇప్పుడు బడ్జెట్ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రయారిటీస్ చెప్తాను నేను.
చెప్పండి సార్.
ప్రయారిటీస్ ఏమిటంటే హాస్టల్స్ చాలా ఇంపార్టెంట్.
ఫస్ట్
ఎందుకంటే ఇప్పుడు లేడీస్ హాస్టల్కి రూసా ఫండింగ్ వచ్చింది కాబట్టి ఒక లేడీస్ హాస్టల్ కడతాం. లేడీస్ స్టూడెంట్స్ ఎక్కువ పెరిగిపోతున్నారు, బాయ్స్ కంటే కూడా వాళ్ళు ఎక్కువ వస్తున్నారు.
లేడీస్.
కాబట్టి హాస్టల్ ఫెసిలిటీస్ పెంచి వాళ్ళకి ఒక్కొక్క రూమ్లో కనీసం ముగ్గురు నలుగురు ఉండేలాగా మంచి ఫెసిలిటీస్ క్రియేట్ చేయడము అదొకటి. అలాగే బాయ్స్ హాస్టల్ ఒకటి. వీళ్ళకి హెల్త్ ఫెసిలిటీస్ లేదు, ఇక్కడ ఒక హెల్త్ సెంటర్ లేదు. కాబట్టి హెల్త్ ఏదైనా కావాలి అంటే బయటకు పరిగెత్తాలి, టౌన్లోకి పరిగెత్తాలి. కాబట్టి ఒక హెల్త్ సెంటర్ అనేదాన్ని ఇమీడియట్గా ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలి.
సార్.
ఒక అంబులెన్స్ కూడా మేము ట్రై చేస్తున్నాము, వేరే వాళ్ళు డోనర్స్ ఇస్తున్నారు మాకు అంబులెన్స్ ఒకటి.
Sir.
అంబులెన్స్ ఈ మంత్లో అలా వస్తుంది, అది సరిపోదు. ఇక్కడే డెడికేటెడ్గా మార్నింగ్ టు ఈవినింగ్ కొంతమంది ఉంటే ఎంప్లాయీస్కి పనికొస్తుంది, స్టూడెంట్స్కి పనికొస్తుంది.
ఉంటే అవును సార్.
కాబట్టి ఒక హెల్త్ సెంటర్, అది కూడా ఇంకెవరైనా డోనర్స్ని అడిగి మేము
ఒకటి కావాలి. అంటే స్టేట్ గవర్నమెంట్లో ఏదైనా ఇచ్చే అవకాశం ఉందా? ఒక హెల్త్ సెంటర్ ఒకటి
స్టేట్ గవర్నమెంట్ మేము అడుగుతాము, స్టేట్ గవర్నమెంట్ కూడా అడుగుతున్నాము. ఒక 5 crores ఒక గ్రాంట్ కావాలని అడుగుతున్నాము. అది ప్రపోజల్ కూడా వెళ్తుంది. సో హెల్త్ సెంటర్ ఒకటి కావాలి. తర్వాత ఇక్కడ బయట నుంచి ఎవరైనా వస్తే ఇక్కడ ఉండేదానికి ఫెసిలిటీస్ లేవు. ఒక గెస్ట్ హౌస్ అలాంటిది ఫెసిలిటీ లేదు.
లేదు. ఏం లేదు.
ఒక హాస్టల్స్ ఫెసిలిటీ అంటే ఫ్యాకల్టీకి నేను చెప్తాను.
అవును సార్. అవును సార్.
కొంతమంది బయట రోజు తిరుపతి నుంచి నెల్లూరుకి అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు ఇలా తిరుగుతూ ఉంటారు.
అవును సార్. అవును సార్.
కొంత ఇక్కడ అకామిడేషన్ అనేది కదా ఉంటే కొంతమంది ఇక్కడే ఉంటారు.
సార్.
వాళ్ళు కొంతమంది బయట నుంచి వాల్యుయేషన్కి వచ్చిన వాళ్ళకి కొంత జరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా మాకు ఇంకా రిక్వైర్మెంట్ ఆడిటోరియం ఒక 100 సీట్స్ ఉండేటువంటి ఆడిటోరియం, అది సరిపోవట్లేదు మాకు ఇప్పుడు ఉండే కెపాసిటీకి.
అవును సార్. సార్. సార్.
కనీసం ఒక 2-3 ఆడిటోరియంస్ విత్ 200-250 కెపాసిటీ ఉండేటివి, ఒక పెద్ద ఆడిటోరియం విత్ 1500 కెపాసిటీ ఫర్ కాన్వొకేషన్స్కి, ఇవన్నీ ప్రయారిటీస్ అన్నమాట.
కెపాసిటీ. అవును సార్.
ఇవన్నీ వస్తే కొంచెం మనకి అట్మాస్ఫియర్ బాగుంటుంది.
సార్.
ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సెస్ అవి ఆర్గనైజ్ చేసేదానికి అవన్నీ కూడా ఫెసిలిటీస్ పెరుగుతాయి అన్నమాట.
సార్. ఇప్పుడు మన యూనివర్సిటీ పరిధిలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి సార్?
మన యూనివర్సిటీ పరిధిలో నాకు తెలిసి 98 కాలేజెస్ ఉన్నాయి. డిగ్రీ కానివ్వండి, ప్రొఫెషనల్ కాలేజెస్ కానివ్వండి, బీఈడ్ కాలేజెస్, ఎంపీఈడ్ కాలేజెస్ నేను విన్నాను.
సార్.
మరి ఎందుకో ఆ రీజన్ నాకు తెలియదు, అవి ఎందుకు ఎక్కువ మంది చేరటం లేదు అనేది.
సార్. సార్.
వాళ్ళు కూడా స్ట్రెంగ్త్ కూడా పెరగాలి డిగ్రీ కాలేజెస్లో.
అవును సార్.
ఎందుకంటే డిగ్రీలో ఉండేటువంటి స్టూడెంట్సే మనకు రేపు పీజీకి వస్తారు.
అవును సార్.
డిగ్రీలోనే తగ్గిపోయారనుకోండి, పీజీకి స్టూడెంట్స్ రావడం తగ్గిపోతుంది.
అవును సార్.
మాకు కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో 7 members, 8 members, 9 members అలా ఉంటున్నాం.
అవును సార్.
అలా కాకుండా ఇంకా కొంచెం ఎక్కువ నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ రావాలి. సో డిగ్రీ అడ్మిషన్స్ పెరగాలి. మేబీ వాళ్ళకి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇంకా కొంచెం అర్థమైనట్టు లేదనిపిస్తుంది నాకు. Single major subjects, elective subjects, optional papers ఇవన్నీ రేపు మేము 31st degree college టీచర్స్తో ఒక మీటింగ్ పెట్టాము.
Sir. సార్.
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అసలు అది ఏంటి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, దాంట్లో ఉండేటువంటి సింగిల్ మేజర్స్ అంటే ఏమిటి, ఆప్షనల్ పేపర్స్ అంటే ఏమిటి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి కూడా కొంచెం స్ట్రెంగ్తన్ చేస్తాం.
Sir. సార్, ప్రధానంగా మన యూనివర్సిటీకి సంబంధించి గ్రౌండ్ వాటర్ సమస్య ఎక్కువగా ఉందంటున్నారు. స్టూడెంట్స్ ఎలా వస్తారు యూనివర్సిటీకి వాటర్ లేకపోతే?
ఇప్పుడు ప్రస్తుతానికి ఏమిటంటే మాకు ఇక్కడ ఉండేటువంటి ఓపెన్ వెల్లో ఉండేటువంటి వాటర్ అదే వాడుకుంటూ ఉన్నాము. బయట నుంచి మాకు మున్సిపల్ వాటర్ కానీ ఏది సప్లై లేదు ఇక్కడికి. ఇంతకుముందు వైస్ ఛాన్సలర్స్ గారు ప్రపోజల్స్ పెట్టారు, కలెక్టర్ గారికి కూడా వెళ్ళినట్టున్నాయి. అదేదో 5 crores 6 crores అవుతుంది అనేసి దాన్ని పెట్టున్నారు. బట్ యూనివర్సిటీ అంత డబ్బులు పెట్టి దాన్ని చేసుకోలేక దాన్ని ఆపివేయడం జరిగింది.
గవర్నమెంట్ ఏదైనా హెల్ప్ చేసి మంచినీటి వాటర్ సప్లై కన్నా మనకు ఇవ్వగలిగితే, ఎందుకంటే ఇక్కడ సమ్మర్లో మాకు చాలా అక్యూట్ షార్టేజ్ ఉంటుంది వాటర్. అది బావిలో వాటర్ కానీ డౌన్ అయిపోయి వాటర్ ఎండిపోతే ఆ మడ్ వాటర్ పైకి వస్తూ ఉంటుంది.
అవును సార్. అవును సార్.
అది వాడటం వల్ల కూడా పిల్లలకి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
సార్.
సో మేము కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాము, గవర్నమెంట్ వాళ్ళకి, మున్సిపాలిటీ వాళ్ళకి కొంచెం ఎంతైనా ఒక కన్సిడరేషన్ చేసి ఆ వాటర్ పైప్ లైన్ ప్రపోజల్ ఏదైతే యూనివర్సిటీ పెట్టుందో దాన్ని కొంచెం కన్సిడర్ చేసి వాటర్ ఇప్పిస్తే బాగుంటుంది అనేది ఒక రిక్వెస్ట్. తర్వాత ఇంత పెద్ద యూనివర్సిటీకి ఇప్పుడు అక్కడ హైవే నుంచి అండర్ పాస్ లేవు మాకు.
అవును సార్.
ఆ రోడ్డు క్రాస్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఏదైనా ఫ్యూచర్లో దాన్ని ఒక అండర్ పాస్ క్రియేట్ చేసి యూనివర్సిటీకి ఒక
ఒక ప్రపోజల్ పెట్టాలి.
ప్రపోజల్ మేము పంపిస్తాము, గవర్నమెంట్కి కూడా పంపిస్తాము, కలెక్టర్ గారికి, ఎంపీ గారికి, వాళ్ళందరికీ కూడా. సో మా రిక్వెస్ట్ ఏమిటంటే దాన్ని కొంచెం పర్సూ చేసి
ఇది ఏంటంటే సార్, ఇది ఎన్హెచ్కి సంబంధించి. ఎన్హెచ్కి సంబంధించి అంటే మీరు ఎన్హెచ్ని అప్రోచ్ కావడం బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు.
అది అవుతాము మేము, వాళ్ళని కూడా అప్రోచ్ అవుతాము. మన లోకల్ ఎంపీ గారిని, వాళ్ళ మినిస్టర్స్ని, బయట వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా ఒకసారి మేము రిక్వెస్ట్ చేసి అండర్ పాస్ రావాలి అని.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే మొన్న కూడా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది ఇక్కడ.
అవును సార్.
ఒక స్టాఫ్ మెంబరు వాల్యుయేషన్ చేస్తూ వెళ్తూ ఉంటే బైక్లో వచ్చి కొట్టడము, కాల్ ఫ్రాక్చర్ కావడం అలాంటివి. సో చాలా డేంజరస్. ఇప్పుడు 4 లేన్కి అలా ఉంది, రేపు పొద్దున 6 లేన్ వచ్చిందంటే ఇంకా చాలా ప్రాబ్లం ఉంటుంది.
అవును, 6 లేన్.
కాబట్టి ఒక అండర్ పాస్ అనేది కావాలి. తర్వాత మాకు ఈ ల్యాండ్ కూడా ఒక 88 ఎకర్సే ఉంది.
అవును సార్. అవును సార్.
దాన్ని కూడా కొంచెం <laughs> ఎక్స్పాండ్ చేసుకుంటే రేపొద్దున
ఎక్స్టెండ్ అంటే ఎక్స్పెండ్ చేసేదానికి అవకాశం ఉందా సార్ ఇక్కడ ఏమన్నా?
కొంత వెనక సైడు ఫారెస్ట్ ల్యాండ్ అంతా ఉంది కొంచెం, ఇటుపక్క కూడా కొంచెం అగ్రికల్చరల్ ల్యాండ్స్ ఉన్నాయి. వీలైతే కొంత ల్యాండ్ని మనం ఎక్స్పాండ్ చేసుకుంటే కొంత ఇంకా క్యాంపస్ని డెవలప్ చేసి ఫ్యూచర్ డెవలప్మెంట్స్కి ఒక ఇంజనీరింగ్ కాలేజీ కావాలన్నా, ఇంకొక కాలేజీకి మనం ఇప్పుడు ఎంఎస్ఎంఈ వాళ్ళకి ప్రపోజల్ పెట్టాం, వాళ్ళొక స్కిల్ సెంటర్ ఇక్కడ వస్తుంది మనకి.
అవును సార్. అవును సార్.
తర్వాత డ్రోన్ కంపెనీస్ వాళ్ళతో మనం ఎంఓయూ చేసాం, డ్రోన్ పైలట్ క్యాంప్ కావాలి, దానికి ఒక మంచి ఏరియా కావాలి.
సార్. అవును సార్.
ఇలాంటివి చేయాలి అంటే రేపు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కూడా మనం ప్రపోజల్ పెట్టాం.
సార్.
ఇవన్నీ రావాలి. ఇవన్నీ రావాలి అంటే మనకి కొంచెం స్పేస్ కావాలి, అకామిడేషన్ కొంచెం బాగా రావాలి.
ఎస్.
అందులో మనకి స్పోర్ట్స్కి వాటికి పిల్లలకి ఆడుకునే దానికి కూడా ఒకే గ్రౌండ్ ఉంది.
అవును సార్.
ఆ గ్రౌండ్ కూడా ఎక్కువ లేవు. తర్వాత కోర్ట్స్
ఈ గ్రౌండ్ డెవలప్మెంట్ కూడా పెద్ద లేదు, స్పోర్ట్స్ కొంచెం వెనకబడి ఉండారు.
స్పోర్ట్స్ వెనకబడలేదు, స్పోర్ట్స్లో కంపీట్ చేస్తున్నారు. కాకపోతే ఏమంటే ప్లే గ్రౌండ్ ఒకటే రెండే ఉన్నాయి మనకి, దాన్ని కూడా డెవలప్ చేసుకోవాలి.
సార్.
ఎందుకంటే స్పేస్ is a problem మనకి.
సార్.
మేము ఇండోర్ స్టేడియంకి ఒక ప్రపోజల్ పెట్టున్నాం 10 కోట్లకి.
సార్.
అది కానీ ఇండోర్ స్టేడియం వస్తే అది లోపల ఒక స్టేడియం కట్టేసి inside tennis, ball badminton, swimming pool ఇవన్నీ పెడితే కొంత స్టూడెంట్స్కి అది కూడా సపోర్టింగ్గా ఉంటుంది.
అవును sir.
బయట అదే మనం కొంచెం ఏరియా కానీ ఎక్స్పాండ్ చేసుకోగలిగితే కొన్ని కోర్ట్స్ అవి వేసుకొని ఇంకా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ పెంచుకునే దానికి ఉంటుంది. కమ్యూనిటీ డెవలప్మెంటు, బయోడైవర్సిటీ అంతా బాగా జరుగుతుంది. ప్లాంటేషన్ బాగా జరుగుతుంది. కన్స్ట్రక్షన్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. కాబట్టి ఫ్యూచర్లో ఇవన్నీ కానీ వచ్చాయంటే యూనివర్సిటీకి ముఖ్యంగా అప్రోచ్ రోడ్స్, తర్వాత ఈ అండర్ పాస్లు వచ్చి పిల్లలకి ఆ రోడ్డు నుంచి మేము అదే అనుకుంటున్నాం, ఆ రోడ్లో దిగి లోపల రావాలంటే చాలా దూరం ఉంటుంది.
అవును అవును సార్, కష్టం. అవును సార్.
కాబట్టి 2-3 ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా పెట్టాలి అని మేము అనుకుంటున్నాం.
వెహికల్స్.
ఎందుకంటే అక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ టు the హాస్టల్స్కి వాటికి కూడా చేస్తే వాళ్ళకి పాపం లగేజ్ పట్టుకొని వాళ్ళు బస్సు దిగితే they have to travel all the way to almost 1 kilometre, 1.5 kilometre రావాలి.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. లాక్కారు. అవును
అవన్నీ కూడా చేస్తున్నాము ఫ్యూచర్లో.
సార్. ఈ మధ్యకాలంలో ప్రొఫెషనల్ కోర్సెస్ మీద ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తున్నారు స్టూడెంట్స్ కానీ. ఆ టైప్ ఆఫ్ కోర్సెస్ మన దగ్గరే ఉన్నాయి
అంటే ఇప్పుడు ప్రొఫెషనల్ కోర్సెస్ అంటే మోస్ట్లీ అందరూ సిఎస్సి, కంప్యూటర్ సైన్స్, అందులో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ వీటిలోనే ఎక్కువ వెళ్తున్నారు. మనకు ఆల్రెడీ మన దగ్గర ఎంసీఏ ఉంది, చేస్తూ కంప్యూటర్ సైన్స్ కూడా ఉంది.
సార్.
అదే నేను నెక్స్ట్ ఇయర్ అందుకే చెప్పాను కదా, నెక్స్ట్ ఇయర్ మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద, డీప్ లెర్నింగ్ మీద, డేటా సైన్స్ మీద కొన్ని కోర్సెస్ స్టార్ట్ చేస్తాం. మనకు ఆల్రెడీ ఇంజనీరింగ్ కాలేజీ పర్మిషన్ ఉంది, అందులో కంప్యూటర్ సైన్స్ కూడా పర్మిషన్ ఉంది. కాబట్టి ఆ బేసిస్లో ఈ కొన్ని కోర్సెస్ మనం దాని కింద స్టార్ట్ చేసి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని అవి స్టార్ట్ చేస్తాం. కాకపోతే అదే కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి మాకు, కొంచెం బిల్డింగ్స్, స్పేస్ కావాలి.
అవును కావాలి.
కాబట్టి ఉన్న స్పేస్తోనే మేము అడ్జస్ట్ అవుతున్నాము.
అవును సార్.
కొంచెం స్పేస్ క్రియేట్ చేసుకోవడం. తర్వాత ఇంకొక ఐడియా ఏమిటంటే ఇప్పుడు రీసెంట్గా అందరూ ఇన్నోవేషన్, ఇంక్యుబేషన్ సెంటర్స్ అంటున్నారు.
అవును సార్.
ఆ లైన్లో ఇక్కడ ఇంకా వర్క్ ఇక్కడ స్టార్ట్ అవ్వలేదు. ఈ మధ్య నేను వాళ్ళకి చెప్పాను కూడా, అది ఇన్నోవేషన్ ఇంక్యుబేషన్ ఫెసిలిటీస్ క్రియేట్ చేసి ఒక చిన్న రీసెర్చ్ పార్క్ లాగా డెవలప్ చేస్తాము.
సార్. సార్.
ఒక ఏరియా ఐడెంటిఫై చేసి ఒక బిల్డింగ్స్ కట్టించేసి బయట కంపెనీస్ వాళ్ళకి అక్కడ మనం పిలిచేసి మీ ఇంక్యుబేషన్ సెంటర్ను, ఇన్నోవేషన్ సెంటర్స్ని ఇక్కడ పెట్టండి, మేము స్పేస్ ఇస్తాము, ఎలక్ట్రిసిటీ, ఇంటర్నెట్ అన్ని మేము ప్రొవైడ్ చేస్తాము.
ఎస్ సార్. సార్. అవును సార్. ప్రొవైడ్
సో అట్లా చేస్తే ఏమవుతుందంటే ఆ కల్చర్ డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది.
దాని నుంచి మనం కూడా డిఎస్టీకి వాటికి అప్లై చేసి కొన్ని కొత్తగా ఇంక్యుబేషన్ సెంటర్స్ని మనీని తెచ్చుకొని చేసేదానికి స్టార్ట్.
సార్.
సో ఇవన్నీ చేసేదానికి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, కొంత మనీ కావాలి.
కావాలి ఫస్ట్. అవును సార్.
సీడ్ ఫండ్ వస్తే మనకి, మనం గవర్నమెంట్ కూడా అడుగుతున్నాము, అది వచ్చిందంటే ఒక కొత్త రీసెర్చ్ పార్క్ లాగా కనెక్ట్ చేసి ఒక బిల్డింగ్ కట్టేసి బయట వాళ్ళని, ఇండస్ట్రీస్ వాళ్ళని పిలిచి డెవలప్ చేయొచ్చు.
అవును సార్. సార్. చేయొచ్చు. ఇప్పుడు మీరు హెచ్పిసిఎల్ వస్తుంది.
హెచ్పిసి
హెచ్పిసిఎల్ లాంటి కంపెనీస్, అలాంటి కంపెనీస్ ఇంకేమైనా ఇటు కృష్ణపట్నం పోర్టు కానీ అటు రామాయపట్నం పోర్టులో కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
దానికి సంబంధించి మీరు ఇండస్ట్రియల్ పరంగా ఇండస్ట్రియలిస్ట్తో ఏమైనా సమావేశాలు పెట్టి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంది, అవి ఎలా కోర్సెస్ స్టార్ట్ చేయాలా అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి మనం కోర్స్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది సార్.
అవునవును.
అది ఎలా చేయబోతుంది
అదే నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా ఇప్పుడు ఇక్కడ రకరకాల ఇండస్ట్రీస్ వాళ్ళది ఒకటి వస్తుంది, జేఎస్డబ్ల్యూ ఒకటి వస్తుంది, హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ ఒకటి వస్తుంది, తర్వాత ఈ విశ్వ వాళ్ళది ఒకటి వస్తుంది.
సార్? సార్
ఇవన్నీ కూడా 7-8 కంపెనీస్ ఒక 1 ఇయర్ లోపల ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతాయి.
అవును సార్. అవును సార్.
అందుకే నేను ఆ ఫిబ్రవరిలో ఏమనుకున్నామంటే మేము ఓపెన్ హౌస్ ఎగ్జిబిషన్ అన్నప్పుడు వాళ్ళని అందరినీ ఇక్కడికి పిలిచి, అంతకుముందు కూడా కావాలంటే ఒక మీటింగ్ పెడతాము, పెట్టేసి మీకు రిక్వైర్మెంట్ ఏంటి.
సార్ అసలు ఓపెన్ హౌస్ ఎగ్జిబిషన్ అంటే ఏంటి సార్ అసలు?
ఓపెన్ హౌస్ ఎగ్జిబిషన్ అంటే ఏమిటంటే మన యూనివర్సిటీని 2 days general పబ్లిక్కి ఓపెన్ చేయడం.
ఓకే.
పబ్లిక్ కానివ్వండి, స్కూల్ చిల్డ్రన్ కానివ్వండి, కాలేజీ వాళ్ళు కానివ్వండి, ఇండస్ట్రీస్ వాళ్ళు కానివ్వండి, వీళ్ళు అందరినీ ఓపెన్ <laughs> పిలిచేసి ఇది మా యూనివర్సిటీలో ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి, మా యూనివర్సిటీలో ఈ కోర్సెస్ ఉన్నాయి, మేము ఇది చేయాలనుకుంటున్నాము, మీకు ఇంకా మీ ఐడియాస్ ఏమన్నా చెప్పండి, మీకు ఎలాంటి కోర్సులు కావాలి, మీ ఇండస్ట్రీ వాళ్ళని ఇలా మీరు అన్నట్లు ఇండస్ట్రీ వాళ్ళని పిలిచేసి మేము ఇలా అనుకుంటున్నాము, మీకు ఎలాంటి కోర్సులు కావాలి, మీకు ఎలాంటి ట్రైనింగ్ కావాలి, అదేదైనా ఉంటే జాయింట్గా మేమందరం మీరు మేము కలిసి ఒక కోర్స్ స్టార్ట్ చేద్దాం.
అందరిని పిలుస్తారు సార్. అవును సార్. ఉన్నాయి సార్. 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 కలిసి చేస్తారు. అవును సార్.
వాళ్ళని కూడా కొంతమందిని మేము బీఓఎస్లోకి ఇన్వైట్ చేయడము, ఇక్కడ వచ్చి కొన్ని లెక్చర్స్ ఇవ్వమని చెప్పడము, జాయింట్ ప్రోగ్రామ్స్.
అవును సార్. ఇవ్వాలి. అవును సార్.
అలాగే కొన్ని ఏదైనా డిప్లొమా ప్రోగ్రామ్స్ కానీ, పీజీ ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత పీజీ ప్రొఫెషనల్ ప్రోగ్రామ్స్ కానీ ఏమైనా సరే అలాగా షార్ట్ టర్మ్ కానివ్వండి, లాంగ్ టర్మ్ కానివ్వండి, అలాంటి ప్లాన్ చేసామనుకోండి, కనీసం ఒక 4-5 ఇండస్ట్రీ ఓరియంటెడ్ కోర్సెస్ కానీ మనం చేయగలిగితే, స్టార్ట్ చేయగలిగితే ఆ మొమెంటం వస్తుంది, పిల్లలకి జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి.
సార్. సార్. సార్.
దీంతోపాటు ఇక్కడ ఇంక్యుబేషన్ ఇన్నోవేషన్ సెంటర్ కూడా డెవలప్ చేసామనుకోండి.
సార్.
ఇవన్నీ ఇప్పుడు వాళ్ళకి హెచ్పిసిఎల్ వాళ్ళనే వచ్చి మీరు ఇక్కడ స్పేస్ ఇస్తాము, ఒక చిన్న సెంటర్ పెట్టండి అంటే వాళ్ళు పెడతారు, వాళ్ళు వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు.
పెడతారు సార్. అవును సార్.
అట్లా ఇలా చేసుకుంటూ వెళ్తే రీసెర్చ్ డెవలప్ అవుతుంది, ఇన్నోవేషన్ డెవలప్ అవుతుంది, స్కిల్ డెవలప్మెంట్ వస్తుంది.
ఇన్నోవేషన్.
ఇవన్నీ కాంప్రహెన్సివ్గా ఒకేసారి డెవలప్ చేయాలనేది ఉద్దేశం.
అదే సార్, డిఫరెంట్ కంపెనీస్ ఇక్కడ వచ్చిన దానివల్ల కూడా స్టూడెంట్స్ మోటివేట్ అయ్యే అవకాశం ఉంది.
చాలా మోటివేట్ అవుతారు. రేపొద్దున అసలు కంపెనీస్ వచ్చి మీరు ఏం రీసెర్చ్ చేస్తున్నారు, మీ రీసెర్చ్ మాకు ఎంత వరకు ఉపయోగపడుతుంది అని 4 క్వశ్చన్లు అడిగితే కూడా they will feel very happy, మనం చేసే వర్క్ వాళ్ళకి రిలవెన్స్ ఉంది అనేసి.
అంతే అంతే. ఓకే.
అలాగే రీసెర్చ్ చేసేటప్పుడు కూడా నేను అదే చెప్తుంటాను, అవుట్ సైడ్ సొసైటీకి పనికొచ్చే రీసెర్చ్ ఏముందో అది చేయండి. మనకు ఓన్లీ పబ్లికేషన్స్ వరకే కన్ఫైన్ కావద్దు, మనము బయటికి వెళ్ళాలి. ఇది ఒక టెక్నాలజీ డెవలప్మెంట్ కింద రావాలి, ప్రోడక్ట్ డెవలప్మెంట్ కింద రావాలి, కమ్యూనిటీకి ఏం అవసరమో ఆ ప్రాజెక్ట్స్ తీసుకోండి.
అవును సార్. అవును సార్.
ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు కమ్యూనిటీకి దగ్గరికి వెళ్తారు అనేసి ఆ ఉద్దేశంతో నేను ఆ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కూడా చేయిస్తున్నాను.
అవును సార్. ప్రస్తుతం మన యూనివర్సిటీలో ఎలాంటి రీసెర్చ్లు జరుగుతుంది?
ఇప్పుడు మాకు బేసిక్గా ఏమిటంటే బయోటెక్నాలజీలో మంచి రీసెర్చ్ చేస్తున్నారు వాళ్ళు. ఈ స్టెమ్ సంబంధించినవి, తర్వాత జీన్స్ సంబంధించినవి అవి చేస్తూ ఉంటారు.
సార్.
కెమిస్ట్రీ వాళ్ళు కొంత ఈ ఎయిర్ పొల్యూషను, తర్వాత వాటర్ పొల్యూషను వాటి గురించి, ఫుడ్ టెక్నాలజీ దాంట్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ ఇవన్నీ చేస్తారు.
అవును సార్. అవును సార్.
మెరైన్ బయాలజీ, ఆక్వాకల్చర్ వాటికి సంబంధించినవన్నీ చేస్తున్నారు.
అవును సార్.
ఇక ఇంజనీరింగ్లో అంటారా మీరు ప్యాటర్న్ రికగ్నిషన్ అవి కొంత రీసెర్చ్ జరుగుతుంది.
అవును.
కొంత ఆర్ట్స్ డిపార్ట్మెంట్స్లో బేసిక్గా లాంగ్వేజెస్ వాటి మీద జరుగుతూ ఉంటుంది.
సరే.
కానీ ఈ క్వాంటమ్ సరిపోదు, ఇంకా దీన్ని ఇంకా ఇంక్రీజ్ చేయాలి, దాన్ని పెంచాలి.
ఇంకా పెంచాలి. ఇంకా పెంచాలి.
వాళ్ళకేమంటే రిసోర్సెస్ కావాలి, వాళ్ళకు కూడా ఎక్విప్మెంట్స్ కావాలి.
అవును సార్. అవును.
సెంటర్స్ ఒక ఉండి ఏదన్నా సోఫిస్టికేటెడ్ రీసెర్చ్ ఎక్విప్మెంట్ వచ్చాయనుకోండి, క్రోర్స్ ఆఫ్ ఎక్విప్మెంట్, అవి వాళ్ళు కొనలేరు.
సార్.
ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు, సెంటర్స్ వచ్చినప్పుడే వస్తాయి.
అదే సార్.
అది వస్తే దాని చుట్టూ రీసెర్చ్ డెవలప్ అయిపోతూ ఉంటుంది.
సార్. Okay sir.
ఇవన్నీ లాంగ్ టర్మ్ ప్లాన్ అనమాట.
ఇది ఈనాటి నెల్లూరు విక్రమసింహపురి యూనివర్సిటీ ఉపకులపతి సారంగం విజయభాస్కరరావు గారి మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. నమస్కారం సార్. Thank you.